అశ్విని సేవా కార్డ్స్ అనే ఈ ఇదం బ్రాహ్మం ద్వారా మన బ్రాహ్మణులకందరికీ వైద్య సహాయం జరగాలి. అందరికీ ఈ కరోనా టైం నుంచి రకరకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఎంతో ఇన్సూరెన్స్ లేకుండా ఉన్నవాళ్ళు, ఇన్సూరెన్స్ ఉండి కూడా అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్కి, డయాగ్నోస్టిక్ టెస్ట్లకి విపరీతంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇదం బ్రాహ్మం తీసుకున్న మంచి వెల్ఫేర్ యాక్టివిటీ అశ్విని సేవా కార్డ్స్ పథకం. ఇది పైలట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కింద ఒక ఆరు నెలల క్రితం హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దాదాపు ఇప్పుడు హైదరాబాదులో చుట్టుపక్కల జిల్లాల్లో ముప్పై హాస్పిటల్స్తో ఇదం బ్రాహ్మం ఎంపానల్మెంట్ చేసుకోవడం జరిగింది. ఆ హాస్పిటల్స్ ద్వారా ఇన్పేషెంట్ ట్రీట్మెంట్లో, అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్లో, డయాగ్నోస్టిక్ టెస్ట్లలో, రేడియాలజీ ఇలాంటి టెస్ట్లలో, అలాగే డాక్టర్స్, ఎక్స్పర్ట్ డాక్టర్స్ వాళ్ళ కన్సల్టేషన్ ఛార్జెస్లో టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క రకంగా డిస్కౌంట్స్ ఇవ్వడానికి ఇదం బ్రాహ్మంతో ఎంపానల్మెంట్ చేసుకున్నారు, అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ హాస్పిటల్స్ లిస్ట్ అంతా ఈ వీడియో కింద లింక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇదం బ్రాహ్మం యొక్క వెబ్సైట్లో అశ్విని సేవా కార్డ్స్ అని చెప్పి, అశ్విని సేవా పథకం అని చెప్పి ఒక లింక్ ఉంది. దాన్ని ఓపెన్ చేసుకుంటే మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులు అందరూ కలిసి వారి వివరాలు అన్నీ ఇస్తే కేవలం family, head of the family మాత్రం ఆధార్ నెంబర్ ఇవ్వండి, మిగతా కుటుంబ సభ్యుల పేర్లు రాయండి, మీ చిరునామా ఇవ్వండి, హెడ్ ఆఫ్ the family యొక్క మొబైల్ నెంబరు ఫిల్ చేయండి. ఒక రెండు వందల రూపాయలు ఈ బ్యాకప్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ఇదం బ్రాహ్మం ఆఫీస్లో స్టాఫ్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి రిజిస్ట్రేషన్ ఫీజు కింద కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కుటుంబ సభ్యులకి అందరికి కలిపి ఆ రెండు వందల రూపాయలు గూగుల్ పే ద్వారా కానీ, లేకపోతే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కానీ పేమెంట్ చేసి ఆ స్కా పేమెంట్ వివరాలు కూడా దానిలో ఫిల్ చేయండి. ఫిల్ చేస్తే మీకు మర్నాడు మీ వాట్సాప్ కానీ లేకపోతే ఈమెయిల్కి కానీ మీ డిజిటల్ అశ్విని సేవ కార్డు డిజిటల్ కార్డు పంపబడుతుంది. దాన్ని మీరు ఈ ఎంపానల్ హాస్పిటల్స్లో ఉపయోగించుకోవచ్చు.
చాలామంది కార్డ్స్ మాకు అర్జెంటుగా కావాలని చెప్పి ఇంతకుముందు అడగడం జరిగింది. ఇంతకుముందు మేము పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు వేల కుటుంబాలకి, అంటే సుమారుగా ఒక నలుగురికి చొప్పున కుటుంబానికి వేసుకున్నా కానీ ఒక పదివేల మందికి కుటుంబ బ్రాహ్మణులకి ఈ అశ్విని సేవా కార్డు ఫిజికల్గా ఇవ్వడం జరిగింది. కార్డ్స్ ప్రింట్ చేసి ఫిజికల్గా ఇచ్చాము. కొంతమంది ఆ తర్వాత చాలామంది మాకు అనారోగ్య సమస్యలు వచ్చినాయి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, మాకు కార్డు కావాలని చెప్పి ఇప్పుడు ఫోన్లు చేసి ఇమ్మీడియట్గా కార్డు ఇష్యూ చేయమని చెప్పి అడుగు అడగటం మొదలెట్టారు. అటువంటి పరిస్థితుల్లో ఈ కార్డ్స్ ప్రింటింగ్ శ్రమతో కూడుకున్న పని, ఖర్చుతో కూడుకున్న పని, లేట్ అవుతోంది అని చెప్పి ఈ సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేసి ఆ వివరాలు రాగానే మర్నాడు వెంటనే డిజిటల్ కార్డు పంపించడం జరుగుతుంది. ఆ డిజిటల్ కార్డుని ఇమీడియట్గా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ అశ్విని సేవా కార్డ్స్ ఆరోగ్య పథకాన్ని ఉపయోగించుకుని ఇరు రాష్ట్రాల్లో కూడా, ఇప్పుడు ఏపీలో కూడా సెకండ్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఏపీలో కూడా స్టార్ట్ చేశాము. ఏపీలో కూడా దాదాపు ఇప్పటికీ ఇరవై హాస్పిటల్స్ దాకా ఎంపానల్మెంట్ జరిగినాయి. ఆ హాస్పిటల్స్ లిస్ట్ కూడా మేము ఈ లింక్లో పెట్టడం జరుగుతుంది. అలాగే అశ్విని ఇదం బ్రాహ్మం వెబ్సైట్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఏ ఏ హాస్పిటల్స్ ఉన్నాయి, ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నాయి, ఏ హాస్పిటల్లో ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు, ఆ వివరాలన్నీ దానిలో ఉంటాయి. అలాగే ఇదం బ్రాహ్మం యొక్క ఫోన్ నెంబర్కి మీరు ఏదైనా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఆ వెబ్సైట్లో మేము ఇచ్చే హాస్పిటల్స్లో ఏదైనా సమస్య వస్తే ఆ హాస్పిటల్లో ఏ పర్సన్ని కాంటాక్ట్ చేయాలి మీ సమస్య తీర్చుకునేందుకు, అంటే డిస్కౌంట్లో ఏదైనా తేడా రావచ్చు, డిస్కౌంట్లో ఏదైనా ఎక్కడన్నా కౌంటర్లో ఏదైనా బ్రాంచ్లో ఇవ్వడానికి ఆబ్జెక్షన్ చెప్పచ్చు. అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే ఆ కంటా పర్సన్ పర్టికులర్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇప్పుడు అపోలో హాస్పిటల్తో సహా చాలా డెంటల్ హాస్పిటల్స్, ఐ హాస్పిటల్స్, ప్రముఖ వైద్యానికి వైద్యం అందిస్తున్న హాస్ప ప్రముఖ హాస్పిటల్స్ అన్నీ కూడా ఎంపానల్మెంట్ జరిగినాయి. ఇంకా హాస్పిటల్స్ జరుగుతున్నాయి. కాబట్టి రెండు రాష్ట్రాల్లో మన బ్రాహ్మణులందరినీ ఈ అశ్విని సేవా కార్డు రిజిస్ట్రేషన్ ఆన్లైన్ చేసుకుని డిజిటల్ కార్డు తీసుకోండి. ఎప్పుడో ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆలోచిద్దామని చెప్పి అనుకోకుండా, అది నా ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి మనకెందుకులే, క్యాష్లెస్ వైద్యం ఉంది కదా అనుకోకండి. ఈ మనం ఇన్పేషెంట్గా జాయిన్ అయినప్పుడే క్యాష్లెస్ వైద్యం అనేది జరుగుతుంది. ఇన్సూ ఈ అవుట్ పేషెంట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే డయాగ్నోస్టిక్స్ టెస్ట్లకి, డాక్టర్స్ కన్సల్టేషన్కి మనం పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కప్పుడు అది కూడా పాతిక వేలు ముప్పై వేలు కూడా అవుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోండి. అలాగే అన్ని బ్రాహ్మణ సంఘాలని కూడా నేను కోరుతున్నది ఏమిటంటే, ఇది మన సంఘం చేస్తోందా లేకపోతే ఇదం బ్రాహ్మం చేస్తోందా అనేది పెట్టుకోకండి. మేము ఇదం బ్రాహ్మం పేరు కోసం చేయట్లేదు. ఇది మన బ్రాహ్మణుల అందరికీ బడుగు బలహీన వర్గాలే కాకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇన్కము అందరికీ కూడా ఇది అందుబాటులో రావాలి, అందరూ ఉపయోగించుకోవాలి, అందరికీ ఈ పథకం చేరాలి అని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ సత్సంకల్పాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేయడం కోసం అన్ని బ్రాహ్మణ సంఘాలు సహకరిస్తున్నాయి. ఇంకా తెలియని బ్రాహ్మణ సంఘాలు కూడా దీనికి తోడ్పాటు చేసి తమ సభ్యులందరినీ చేర్పించాల్సిందిగా కోరుతూ ఈ అశ్విని సేవా కార్డు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఇంకొకసారి మనవి చేస్తాం. ఈ పర్టికులర్ అశ్విని సేవా కార్డు పథకము మన ఇదం బ్రాహ్మం యొక్క అధ్యక్షులు ఎంవీఆర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో, బిపి ఆచార్య గారు ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ వారు ఈ కమిటీకి అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే ప్రముఖ పల్మనాలజిస్ట్ అయిన డాక్టర్ వ్యాకరణం నాగేశ్వరరావు గారు, ఆయన డిఫరెంట్ హాస్పిటల్స్లో డైరెక్టర్గా ఉన్నారు. అట్లాగే ఇంకా డిఫరెంట్ కమిటీ మెంబర్సు, డిఫరెంట్ ఏరియాస్లో ఉన్న మన ఇదం బ్రాహ్మం సభ్యులు అందరూ కలిసి కృషి చేసి ఈ పథకానికి కావాల్సిన హాస్పిటల్స్ ఎంపానల్మెంటు, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేస్తున్నారు. కాబట్టి ఈ పథకానికి అన్ని సంఘాల వాళ్ళని కూడా తమ తోడ్పాటు అందించి తమ సభ్యులను చేర్పించాల్సిందిగా కోరుతున్నాను.